హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బ్రహ్మరాక్షసి పెంపుడు చిలుక. రచించిన వారు నండూరి మాధవి గారు. వీరాస్వామి చాలా అమాయకుడు, తగని మొహమాటం మనిషి. తనకు నష్టం కలిగే సమయాల్లో కూడా ఎదుటి వాళ్లతో కాదని గట్టిగా మాట్లాడలేడు. 4 మూగజీవాలను పెట్టుకుని పాల వ్యాపారం చేస్తూ భార్య కూతురుతో గుట్టుగా కాలం గడిపేస్తున్నాడు. అతడి పూరింటి పక్కన ఒక పాతకాలపు పెంకుటిల్లున్నది. ఆ ఇంట్లోకి కనకయ్య, కనకమ్మ అనే దంపతులు కొత్తగా అద్దెకు దిగారు. వాళ్ళు బహుగడ్డు మనుషులు, దేవాంతకులు. వచ్చిన 4 రోజుల్లోనే వాళ్ళు వీరాస్వామి అమాయకత్వాన్ని గ్రహించి అతడి చేత అడ్డమైన చాకిరీ చేయించుకోవడం ప్రారంభించారు. వీరాస్వామి పట్నంలో పాలు అమ్మాక వాళ్లకు కావలసిన వెచ్చాలు, సరుకులు తీసుకుని రావాలి. తెల్లవారాక రోజూ క్రమం తప్పకుండా వాళ్ల పెరడు శుభ్రం చేయాలి. అప్పుడప్పుడు బావిలో నుంచి నీళ్లు తోడాలి. ఇలా ఉండగా వీరాస్వామి కూతురికి పెళ్లి సంబంధం కుదిరింది. కంచిలో చీరలు కాస్త చవకగా దొరుకుతాయని పెళ్లికి పట్టు చీరల కోసము అక్కడికి ప్రయాణం పెట్టుకున్నాడు వీరాస్వామి. వీధి అరుగు మీద పడక కుర్చీలో కూనిరాగాలు తీస్తున్న కనకయ్య సంగతి తెలుసుకుని, ఆ చేత్తోనే మావిడికి కూడా ఒక పట్టుచీర తీసుకునిరా, డబ్బు తర్వాత ఇస్తాలే అన్నాడు. కంచిలో వీరాస్వామి కనకమ్మ కోసం కూడా పట్టుచీర కొన్నాడు. ఇంటికి తిరిగి వస్తున్న వీరాస్వామిని గుమ్మంలోనే ఆపి కనకయ్య అతడి దగ్గర ఉన్న పట్టుచీరలలో బాగున్న చీరను తీసుకొని, ఈరోజు శుక్రవారం, మా ఆవిడ భోషాణంలో నుంచి డబ్బు తీయదు, డబ్బు రేపు తీసుకుందువు గాని అన్నాడు. ఆ తర్వాత 4 రోజులు గడిచినా వీరాస్వామికి చీర డబ్బు ముట్టలేదు. కూతురికి గాజులు చేయించవలసి ఉన్నది. ఆ అవసరంలో వీరాస్వామి కనకయ్య ఇంటి తలుపు తట్టి, ఖర్చులో ఉండి అడగక తప్పడం లేదు, పట్టుచీర తాలూకు 500 రూపాయలు ఇప్పించండి అన్నాడు చేతులు నిలుముకుంటూ. కనకయ్య చెరచెరా లోపలి గదిలోకి వెళ్ళి చీర తీసుకొనొచ్చి నేల మీద కొడుతూ, నీకు నీ చీరకు ఒక నమస్కారం, మా ఆవిడకు నువ్వు తెచ్చిన చీర బొత్తిగా నచ్చలేదు, పట్టుకెళ్ళు అన్నాడు కోపంగా. ఇది విన్న వీరాస్వామి భార్య దిగాలు పడిపోయి, చేసేదేముంది, పెళ్లి దగ్గర పడుతోంది, మనకు డబ్బు వెంటనే కావాలి, కంచికి వెళ్ళి మనం ఎరిగి ఉన్న దుకాణందారే కనుక చీర తిరిగి ఇచ్చేసి డబ్బు తీసుకునిరా అని చెప్పింది. వీరాస్వామి అప్పటికప్పుడు మామూలుగా వెళ్లే రహదారి మార్గాన కాకుండా త్వరగా వెళ్ళి రావచ్చుననుకుంటూ అడవి దారిన కంచికి బయలుదేరాడు. అడవి మధ్యలో ఒకచోట పట్టపగలే చీకటిగా ఉండే పెద్ద మర్రి చెట్టు గుబురు కొమ్మలలో ఒక బ్రహ్మరాక్షసి కాపురం ఉంటున్నది.
అది మర్రి ఊడలను ఊయలుగా కడుతూ మధ్య మధ్య రకరకాల జంతువుల తోళ్లకు రంగులను వేస్తూ కూతురు పెళ్లి పనుల్లో సతమతమైతూ ఉన్నది. అది వీరాస్వామిని చూస్తూనే కళ్ళెర్ర చేసి, ఔరా కలికాలము, పట్టపగ్లేనా అంత బ్రహ్మరాక్షసి నివసిస్తున్న ఊడల మర్రికేసి వచ్చావు. నువ్వేమైనా దుస్సాహసివా లేక అమాయకుడివా అన్నది. వీరాస్వామి బ్రహ్మరాక్షసుని చూస్తూనే గజగజలాడుతూ చేతులు జోడించి, రాక్షసమ్మ, నన్నేం చేయకు, ఒక్కగానొక్క కూతురు పెళ్లి పనుల్లో ఉన్నాను అంటూ జరిగింది చెప్పి పట్టుచీర తిరిగి ఇచ్చి డబ్బు తెచ్చుకునేందుకు కంచికి వెళ్తున్నాను, త్వరగా చేరాలన్న ఆదుర్దాలో ఈ అడవి మార్గాన వచ్చాను అన్నాడు. బ్రహ్మరాక్షసి వీరాస్వామి మాటలకు ఏదో అనబోయేంతలో చెట్టు మీద నుంచి పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న దాని కూతురు ఫెళఫెళమంటూ క్రిందకి దూకి వీరాస్వామి చేతి సంచిలో ఉన్న పట్టుచీర తీసి చూసి తల్లితో, అమ్మా, ఈ పట్టుచీర ఎంత బాగుందో చూసావా? దుప్పి చర్మం బదులు పెళ్లిలో దీన్ని కట్టుకుంటే చూసేవాళ్ళు కళ్ళు మెరిసిపోతాయి. ఇతడికి చీర ఖరీదు ఇచ్చేసి మనం తీసేసుకుందామమ్మా అన్నది సంతోషంగా. బ్రహ్మరాక్షసి కూతురు చెప్పినట్లే వీరాస్వామికి చీర ఖరీదు ఇచ్చింది. ఆ డబ్బు తీసుకుని బ్రతుకు జీవుడా అనుకుంటూ వీరాస్వామి ఇంటికి తిరిగిపోతున్నంతలో రాక్షసి పెళ్లి కూతురు అతడి చేతికి పంజరంలో ఉన్న ఒక చిలకనిస్తూ, దీనికి మాటలు నేర్పి ప్రాణపదంగా పెంచుకుంటున్నాను. నా కాబోయే అత్త చిలకల్ని గోరువంకల్నే కాదు, ఆఖరుకు సీతాకోక చిలుకలు చేజిక్కినా చప్పరించేస్తుందట. చిలుక కారణంగా అత్తతో గొడవ పడటమెందుకు? ఈ మాటలు నేర్చిన చిలుకను నువ్వే తీసుకునిపో అన్నది. వీరాస్వామి చిలుకను తీసుకుని ఇంటి దారి పట్టాడు. కొంతసేపటికి అతడి ఇంటిని సమీపిస్తున్నంతటిలో తన ఇంటి ముందు కళ్ళాపి చల్లుతున్న కనకమ్మ అతడి చేతిలో ఉన్న చిలుకను చూసి అడవిలో జరిగిందేమిటో అడిగి తెలుసుకుని, అలాగా, చీర ధర నీకు ముట్టింది. నాకు ఆ చీర నచ్చనందుకు నువ్వు కంచికి బయలుదేరి మాట్లాడే చిలుకను సంపాదించావు. న్యాయానికి మాట్లాడే చిలుక నాకే చెందాలి అంటూ వీరాస్వామి చేతిలో నుంచి చిలుకను లాగేసుకున్నది. కనకమ్మ ఇంట్లోకి రాగానే ఆమె భర్త కనకయ్య ఆశ్చర్యంగా చిలక కేసు చూస్తూ, ఆ చిలకనేం చేయబోతున్నావు అని అడిగాడు. చూస్తూ ఉండు, ఈ చిలకతో మన జాతకాలు మార్చేస్తాను అన్నది కనకమ్మ. చిలుకతో జాతకాలు మార్చేయటమేమిటి అంటూ కనకయ్య ఆశ్చర్యపోయాడు. అయితే విను, ఎల్లుండే మన రాజుగారి కుమారుడి 5వ పుట్టినరోజు. ఘనంగా వేడుకలు జరగబోతున్నాయి. ఈ మాట్లాడే చిలుకను రాజకుమారుడికి పుట్టినరోజు బహుమతిగా ఇస్తే రాజుగారు మనకి మోయలేనంత బంగారం ఇస్తారు అన్నది కనకమ్మ ఆనందంగా. కనకమ్మ మాట పూర్తి చేయగానే చిలక రెక్కల్ని టపటపమనిపిస్తూ, ఆహా, ఏమి నా అదృష్టం, ఏమి నా అదృష్టం అని ముద్దు ముద్దుగా అంటూ పంజరం ఊచలను ఉత్సాహంగా కొరకసాగింది.
ఆ మర్నాడే కనకమ్మ కనకయ్యలు బ్రహ్మరాక్షసి పెంపుడు చిలుకతో రాజధాని చేరుకున్నారు. రాజప్రాసాదంలో యువరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కనకమ్మ రాజుగారికి నమస్కరించి, ప్రభు, యువరాజు పుట్టినరోజు నాడే అడవిలో నానా శ్రమపడి ఈ చిలుకను ఇంత పిల్లగా పట్టుకున్నాను. ఈ 5 ఏళ్ల పాటు ముద్దు ముద్దుగా మాటలు నేర్పాను. యువరాజు పుట్టినరోజు బహుమతిగా తీసుకుని వచ్చాను అన్నది. కనకమ్మ మాటలు రాజు రాణిలకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. యువరాజు ముచ్చటపడి చిలుకను చేతిలోకి తీసుకుని, ఏది నాతో మాట్లాడు అన్నాడు. దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆ వెంటనే బ్రహ్మరాక్షసి కూతురు దగ్గర మాటలు నేర్చిన చిలుక, ఆహా, ఏమి నా అదృష్టం, ఏమి నా అదృష్టం, బతికుండగా వెన్నపూసలా మిసమిసలాడిపోతున్నావు, చస్తే కాచిన నెయ్యిలా గుమగుమలాడిపోతావేమో, నిన్ను చూస్తుంటే ఉన్న ఫలంగా విరుచుకు తినాలనిపిస్తుంది అన్నది. రాకుమారుడి చెంపను గట్టిగా కొరికింది. యువరాజు గొల్లును ఏడుస్తూ చిలకను వదిలేశాడు. ఆ మరుక్షణము చిలక రివ్వుమంటూ ఎగిరిపోయింది. రాకుమారుడి చెంపనుంచి రక్తపు చుక్కలు బయటపడటం చూసి రాజదంపతులకు ఎక్కడలేని కోపం వచ్చింది. రాజవైద్యుడు చప్పున ముందుకు వచ్చి రాజకుమారుడి చెంపకు చికిత్స ప్రారంభించాడు. ఇది పొరుగు రాజ్యాల గూఢాచారుల పని. మహారాజా, యువరాజు పుట్టినరోజున అశుభాలు పలికించటానికి వాళ్ళు దానితో మాటలు నేర్పి తీసుకుని వచ్చారు అన్నాడొక రాజోద్యోగి. కోపోద్రిక్తుడై ఉన్న రాజు అప్పటికప్పుడు కనకయ్య కనకమ్మలకు 25 కొరడా దెబ్బల శిక్ష విధించి చెరసాలలో బంధించమని భటులను ఆజ్ఞాపించాడు. కనకయ్య కనకమ్మలకు తాము నిర్దోషులమని నిరూపించుకొని చెరసాలలో నుంచి విడుదల కావటానికి 6 మాసాల కాలం పట్టింది. మళ్లీ ఉన్న ఊళ్ళో అడుగుపెట్టడానికి మొహం చెల్లక వాళ్ళిద్దరూ మరొక దూర గ్రామానికి వెళ్ళిపోయారు. బ్రహ్మరాక్షసి కూతురు పెంపుడు చిలుక పుణ్యాన వీరాస్వామికి పొరుగు పోరు తప్పింది. మరొక కథ పేరు తెలిసొచ్చిన తప్పు. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. సీతంపేటలో చిన్న వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్న సీతయ్యకు కొత్తగా పెళ్ళయింది. అతడి భార్య సీత కాపురానికి వచ్చిన నెల్లాళ్లకే అత్తగారు చీటికి మాటికి ఏదో ఒక చాదస్తపు మాట మాట్లాడుతున్నదంటూ విసుక్కొని ఆవిడను నెమ్మదిగా పొరుగుళ్ళో ఉంటున్న ఆడబడుచు ఇంటికి సాగనంపింది. ఇక ఇంట్లో సీత సీతయ్య మిగిలారు. వాళ్లకు ఒక పక్కన రాజయ్య కుటుంబము, మరొక పక్కన సోమయ్య కుటుంబము కాపురం ఉండేవి. వాళ్ళిద్దరివి పెద్ద కుటుంబాలు కావటం చేత రాజయ్య భార్య రంగమ్మ, సోమయ్య భార్య సూరమ్మ సీతను మంచి చేసుకుని అవసరానికి కావలసిన ఉప్పు పప్పు పట్టుకుపోదామని చూసేవారు. అయితే గడుసుదైన సీత కమ్మగా కబుర్లు చెప్పేది గాని చెయ్యి మాత్రము ఏమరుపాటును కూడా విదిల్చేది కాదు. ఇలా ఉండగా మొదట్లో బాగానే కాపురం చేసిన సీతయ్య దంపతులకు రాను రాను మాట మాట రావటం ప్రారంభించింది.
సీతకు పనంటే బద్ధకం. 2 పూట్ల వంట చేసే బదులు ఏకంగా ఒక్కసారి వండి పెట్టేస్తే పనితో పాటు ఖర్చు కూడా కలిసొస్తుంది కదా అని ఆమె ఆలోచన. కానీ రాత్రి పొద్దుపోయేదాకా దుకాణంలో పనిచేసి వచ్చే సీతయ్య భార్య విస్తట్లో వడ్డించిన భోజనం చూసి విసుక్కుంటూ, ఏ పూటకా పూట పిడికెడు బియ్యం ఉడికేస్తే నీ సొమ్మేం పోతుంది, మా అమ్మ ఏనాడు నాకు ఇలాంటి చద్దికూడు పెట్టలేదు అనేవాడు. ఆ మాట వింటూనే సీత గయ్యమని, నువ్వు మీ అమ్మ అలాంటి జమీందారీ పనులన్నీ చేయటం వలనే నా బతుకు ఇంత కమ్మగా ఉంది. మా పెద్దమ్మ కూతురు మొగుడికి 3 ఎకరాల వ్యవసాయమే దిక్కు. అయితేనేం పెళ్లిలో పెట్టిన 6 తులాల బంగారం కాక పెళ్ళయి ముచ్చటగా 3 నెలలు తిరిగేసరికల్లా 2 తులాల ముత్యాలహారం చేయించాడు. పగలు రాత్రి వ్యాపారం వెలగబెడుతున్నా పెళ్లిలో 3 తులాల బంగారం పెట్టడానికే మీ తల్లి కొడుకులిద్దరూ మూతి ముక్కు తిప్పుకున్నారు. పెళ్ళయి 6 నెలలు కావస్తున్నా మళ్ళీ ఒక కాని బంగారం కూడా ఎరగను అంటూ గుక్క తిప్పుకోకుండా దండకం చదివేది. అంతే, క్షణంలో మాటా మాటా పెరిగి చిలికి చిలికి గాలివాన అయ్యేది. ఒకసారి ఇలాగే ప్రారంభమైన చిన్న గొడవతో సీతయ్య బాగా రెచ్చిపోయి, నీలాంటి గయ్యాని దాంతో కాపురం చేసే కంటే దిక్కులేని వాడిలా ఏకాకి బతుకు బతకటమే నాకు సుఖం, పో ఎక్కడికి పోతావో పో అంటూ భార్య రెక్క పట్టుకుని విసురుగా గడపకేసి తోశాడు. ఇందుకు సీత బాగా ఉద్రేకపడి గబగబా 4 చీరలు మూటగట్టుకుని, ఇదిగో పోతున్నా, కాకిలాగే బతుకుతావో హంసలాగే బతుకుతావో నీ ఇష్టం వచ్చినట్లు బతుకు, మళ్ళీ నీ అంతట నువ్వు బతిమాలి తీసుకువచ్చేదాకా నీ గడపలో కాలు పెడితే అడుగు అంటూ గట్టిగా అరిచి చెబుతూ గడప దాటేసింది. నిన్ను బతిమలాడి తీసుకురావటమా? అలాంటి పని కల్లో కూడా చేయను. నా బతుకు నేను మహారాజులా బతుకుతాను, ఇకపో అంటూ సీతయ్య కూడా గట్టిగా కేకపెట్టి చెప్పి దడాలన తలుపు మూసేసుకున్నాడు. క్షణాల మీద జరిగిందేంటో ఇరుగు పొరుగులకు తెలిసిపోయింది. తర్వాత ఒక గంటైనా గడవకుండానే రంగమ్మ వేడివేడి గారెలు అల్లపచ్చడి తెచ్చి సీతయ్య ముందు పెట్టి, తమ్ముడు ఒక్కడివి ఏం పాటలు పడుతున్నావు అని ప్రాణం కొట్టుకుపోయిందంటే నమ్ము, ఆకలి మీద ఉంటావని గారెలు వేస్తూనే పట్టుకొచ్చాను, వేడివేడిగా తిను అన్నది. అల్లపచ్చడి గుమగుమలు, వేడివేడి గారెలు సీతయ్య నోరూరించాయి. అతడు పళ్ళెం అందుకొని వెంటనే ఒక గారె ముక్క తుంచి నోట్లో వేసుకున్నాడు. రంగమ్మ ఆనందంగా అతడి కేసు చూస్తూ, తమ్ముడు ఒక చిన్న మాట అడుగుతాను, ఏమీ అనుకోవు కదా అంటూ నేర్పుగా ముందరి కాళ్లకు బంధం వేసి, నీ మేనకోడలికి ఇవాళ పెళ్లి చూపులు, శుభమా అని ఇవాళ బిడ్డ మెడలో వేయటానికి ఒక అరతులం గొలుసు కూడా లేదు. బోసి మెడతో పిల్లని ఎలా చూపించాలా అని నిన్నటి నుంచి ఒకే బాధపడుతున్నాను. సీత గొలుసు ఒక్కసారి ఇస్తివా, పెళ్లివారు గడప దిగిన మరుక్షణము నీ గొలుసు నీకు పువ్వుల్లో పెట్టి తిరిగి ఇచ్చేస్తాను అన్నట్లు పెళ్లివారు వచ్చే వేళకు నువ్వు కూడా రావాలి సుమా. దగ్గరుండి పెళ్లి చూపులు జరిపించి మాతో పాటే 4 మెతుకులు తిని వద్దువుగాని అన్నది.
ఎంతో ఆత్మీయంగా ఉన్న రంగమ్మ మాటలు పెళ్ళాం మీద మండిపోతున్న సీతయ్య మనసుకు చాలా సంతోషం కలిగించాయి. అతడు తక్షణం లేచి వెళ్ళి పెట్టెలో ఉన్న సీత గొలుసును తీసుకొచ్చి రంగమ్మ చేతిలో పెడుతూ, పట్టుకెళ్ళక్కయ్య, కంగారు పడకు, తాపీగా ఇద్దువుగానిలే అన్నాడు. రంగమ్మ ఆనందంగా మా నాయనే, మా తండ్రే అంటూ గొలుసు అందుకొని చెంగును ముడేసుకుని వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే గుమ్మంలోకి అడుగుపెట్టిన ఒక నడివయసు వ్యక్తి రంగమ్మను నిశితంగా చూస్తూ, ఎవర్రా అబ్బాయి ఈవిడా, ఏమిటి తాపీగా ఇద్దువుగానిలే అంటున్నావు అంటూ ప్రశ్నించాడు. హఠాత్తుగా వినవచ్చిన పినతండ్రి వెంకటేశం రాక సీతయ్యకు ఆనందాన్ని, రంగమ్మకు గాబరాను కలిగించాయి. వెంకటేశము విషయం తెలుసుకుని రంగమ్మ వైపుకు తిరిగి, ఆ గొలుసు సీతది కాదమ్మా, నా కూతురుది. పెళ్లిలో కోడలికి పెట్టడానికి అరతులం గొలుసైనా చేయించలేకపోయానని మా వదిన నా కూతురు గొలుసు అరువు తీసుకుంది. ఇప్పుడు నా కూతురికి కూడా పెళ్లి కుదిరింది గనక ఆ గొలుసు అడిగి పట్టుకుపోదామనే వచ్చాను అంటూ చేయి చాపాడు. పినతండ్రి ఎంతో ధాటీగా చెబుతున్న అబద్ధాన్ని విని సీతయ్య విస్తుపోయాడు. అయినా అతడన్నదాన్ని కాదనలేక అయోమయంగా చూస్తుండగానే రంగమ్మ మొహం మార్చుకుని గొలుసు తీసి వెంకటేశం చేతుల్లో విసిరినట్టుగా పడేసి విసవిస నడుస్తూ వెళ్ళిపోయింది. రంగమ్మ గడప దాటుతూ ఉండగా సూరమ్మ చేతిలో ఒక పెద్ద ఖాళీ పాత్రను పట్టుకుని లోపలికి అడుగుపెట్టి అక్కడ ఎదురైన వెంకటేశాన్ని చూసి తడబాటుతో ఆగిపోయింది. ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అని వెంకటేశమే మర్యాదగా సూరమ్మను ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు సూరమ్మ మరింతగా తడబడుతూ, ఈ ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, పిల్లలు ఆకలంటూ గోల చేస్తున్నారు అంటూ ఏదో చెప్పబోయింది. ఆమె మాట ఇంకా పూర్తి కాకుండానే తెరచి ఉన్న పెరటి వాకిట్లో నుంచి సీత సుడిగాలిలా లోపలికి వస్తూ, అంతా శుద్ధాబద్ధం. నిన్న సాయంత్రమే నీ పెద్ద కొడుకు ఇంతలావు బియ్యం మూట ఎత్తుకుని రావటం నేను కళ్ళారా చూశాను అంటూ భర్త వైపుకు తిరిగి, చాలాసేపటి నుంచి నేను మామయ్య గారు కిటికీ పక్కన నక్కి ఉండి లోపల జరుగుతున్నదంతా చూస్తూనే ఉన్నాం. నేను లేకపోవటం చూసి ఇరుగు పొరుగు మిమ్మల్ని ఎలా మాయ చేస్తున్నారో చూసారా అని అడిగింది. ఊహించని సీత రాకకు సూరమ్మతో పాటు సీతయ్య కూడా తెల్లబోయాడు. సూరమ్మ వెళ్ళిపోయాక వెంకటేశము సీతయ్య సీతమ్మలతో, చూసారా, సహనంగా అన్యోన్యతను పెంచుకుంటూ బతుకులు గడపవలసిన ఆలుమగలు అనుక్షణము కీచుకులాడుకుంటూ ఉంటే స్వార్థపరులు దాని స్వప్రయోజనాలకి ఎలా ఉపయోగించుకుంటారో అర్థమైందా అని ఒక క్షణం ఆగి, ఇప్పుడు నేను చెప్పబోయేది మీ భార్యాభర్తలు శ్రద్ధగా వినండి. వదిన కూతురు ఇంట ఉన్నప్పటికీ తన కొడుకు కోడలు ఎలా కాపురం చేస్తున్నారో అనే బెంగతోనే ఉన్నది. ఆ సంగతి మీకు చెప్పడానికే బయలుదేరాను. సమయానికి నేను రాబట్టి సరిపోయింది అంటూ గొలుసును సీతకి ఇచ్చాడు.
దారిలో మీరు నాకు ఎదురవ్వటము మా ఇద్దరి అదృష్టం చిన్నమామయ్య అంటూ సీత కళ్ళకద్దుకున్నది. మా వదిన కాబోయే కోడలికని పైసా పైసా కూడబెట్టి ఈ గొలుసు చేయించింది. అలాంటి మంచి మనిషిని మంచి చెడు ఆలోచించకుండా ఇంట్లో నుంచి సాగనంపావు. ఇంట్లో అనుభవజ్ఞులైన పెద్దవాళ్లు ఉండాలని, వాళ్ల మాటను గౌరవించాలని నీకిప్పటికైనా బోధపడినందుకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు వెంకటేశం. ఆ మాటలకి సీత తల వంచుకొని, నా తప్పు తెలిసి వచ్చింది. ఈ అనుభవాన్ని ఇంకా ఎన్నటికీ మర్చిపోను, నన్ను క్షమించండి అంటూ సీతయ్య కేసు చూస్తూ, అత్తయ్యని తీసుకురావటానికి ఈయన ఇవాళే బయలుదేరతారు అన్నది. భార్య మాటలకు సీతయ్య మొహంలో ఆనందం తొణికిసలాడింది. అది చూసిన సీత తృప్తిపడుతూ వెంకటేశంతో, అత్తయ్య వచ్చేదాకా మీరు వెళ్ళటానికి వీల్లేదు, ఆవిడ వచ్చాక 2 రోజులైనా ఉండి వెళుదురుగాని అన్నది. మరొక కథ పేరు తీరని పగ. ఇది 25 ఏళ్ల నాటి చందమామ కథ. మలయ పరిసర ప్రాంతంలో మారదేవుడు అనే ఒక ఇంద్రజాలికుడు ఉండేవాడు. అతనికి అనేక మంత్ర విద్యలు తెలుసు. కానీ అతను వాటిని ధనార్జనకు వినియోగించక బీదవాడుగానే ఉంటూ వచ్చాడు. మారదేవుడికి లవుడనే కొడుకు ఉండేవాడు. వాడికి తండ్రి తన విద్యలన్నీ నేర్పించాడు. తండ్రిలాగా కాక లవుడికి తన విద్యలతో ధనము కీర్తి గడించాలని తృష్ణ కలిగింది. అందుచేత వాడు స్వగ్రామం విడిచి దేశాల వెంబడి బయలుదేరాడు. దేశాటన చేస్తూ లవుడు తోరణ దేశానికి వచ్చాడు. అతను అక్కడి రాజు వద్దకు వెళ్ళి తాను ఇంద్రజాలికుండని, తన విద్యతో అనేక మంది రాజుల్ని మెప్పించానని, రాజుగారి అనుమతి అయితే ఇక్కడ కూడా ప్రదర్శన ఇస్తానని విజ్ఞాపన చేసుకున్నాడు. తోరణదేశపు రాజుకి లేకలేక ఒక ఏడాది క్రితమే ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడి జాతకం చూసిన జ్యోతిష్కులు రెండో ఏట ఆ పిల్లవాడికి ఒక ఇంద్రజాలికుడు మూలాన హీనయోగం కలుగుతుందని చెప్పారు. అది మొదలు రాజుకు ఇంద్రజాలమన్నా ఇంద్రజాలికులన్నా సింహస్వప్నంగా ఉంటున్నది. అప్పుడు లవుడు వచ్చి తాను ఇంద్రజాలికుండని చెప్పగానే రాజుకి దడ పుట్టుకుని వచ్చింది. తన కొడుకు భద్రసేనుడికి రెండో ఏడు ప్రవేశించగానే ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. వీడి వల్ల తన కొడుకి ఏదో కీడున్నది. రాజు ఇలా అనుకుని మంత్రితో రహస్యంగా మాట్లాడి ఎలాగైనా ఈ ఇంద్రజాలికుణ్ణి కడతేర్చే ఉపాయం చూడమన్నాడు. మంత్రి లవుణ్ణి ఏకాంతంగా పిలిచి, ఇంద్రజాల విద్య అంటే మహారాజుగారికి చాలా ఇష్టం, అందుచేత నీకు ప్రత్యేకమైన అతిథి సత్కారం ఏర్పాటు చేయమన్నారు. ఇవాళ నువ్వు దివాణంలోని అతిథి గృహంలో రాజుగారి ఆతిథ్యం స్వీకరించు. నీ ప్రదర్శన రేపటికి ఏర్పాటు చేస్తాము అన్నాడు.
లవుడు పరమానందభరితుడై అందుకు సమ్మతించాడు. ఆ రాత్రి అతను మంత్రి పెట్టించిన విషాన్నం తిని చనిపోయాడు. తెల్లవారేలోపుగా మంత్రి లవుడి శవాన్ని నౌకర్ల చేత రహస్యంగా పాతేయించాడు. ఎంత రహస్యంగా జరిగినప్పటికీ ఈ దారుణ హత్య గురించి వార్త పొక్కనే పొక్కింది. కొద్ది మాసాలలో అది మారదేవుడి దాకా వెళ్ళింది. తన కొడుకును హత్య చేశారన్న మాట నిజమో కాదో తెలుసుకునేటందుకు అతను స్వయంగా బయలుదేరి తోరణదేశానికి చేరుకున్నాడు. లవుడు తోరణదేశానికి వచ్చినట్లు తెలిసిన వారున్నారు. కానివాడు అక్కడి నుంచి ఎటు వెళ్ళాడో ఏమయ్యాడో చెప్పిన వారు లేరు. లవుణ్ణి దివాణానికి అతిథిగా పిలిచి చంపించారన్న వార్త నగరంలో చాలామంది వినే ఉన్నారు. మారదేవుడు స్వతహాగా చాలా మంచివాడు. కాని ఏ కారణమూ లేకుండా రాజు తన కొడుకును చంపించాడని విన్నమీదట అతనిలో పగ రగిలింది. అతను రాజభవన ప్రాంతంలోనే సంచరిస్తూ రాజకుమారుణ్ణి దాసీలు వనవిహారానికి తీసుకుని వచ్చినప్పుడు తన విద్యలతో దాసీలను ఏమార్చి కనుకట్టు చేసి రాజకుమారుని ఎత్తుకుని తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. అతని ఇంటికి చేరుకుని రాజకుమారుడి దుస్తులు ఆభరణాలు విప్పి ఒక పెట్టెలో పెట్టి ఆ కుర్రవాణ్ణి తన కొడుకులాగే పెంచసాగాడు. తోరణరాజు తన కొడుకునెవరో ఎత్తుకుపోయారని తెలియగానే హతాశుడైపోయాడు. తాను తీసుకున్న జాగ్రత్త అంతా వృధా అయింది. లేకలేక కలిగిన కొడుకు కాస్త పోనేపోయాడు. కొడుకు కోసం విలపిస్తున్న రాజుతో మంత్రి, మహారాజా, విచారించకండి. ఏది జరుగుతుందని రాసిపెట్టి ఉన్నదో అదే జరిగింది. అబ్బాయిని ఎత్తుకుపోయినవాడు తప్పక ఇంద్రజాలికుడే అయి ఉంటాడు. మనం చంపిన కుర్రవాడి తండ్రో దగ్గర బంధువో అయి ఉంటాడు. ఇది మనము చేజేతులా చేసుకున్నదేనని నాకు తోస్తున్నది. అయినా మన జ్యోతిష్కులు అబ్బాయికి ప్రాణహాని ఉన్నట్లు చెప్పలేదు. కొంతకాలానికి మంచి రోజులు వచ్చి అతనే వస్తాడు అన్నాడు. లవుడు హత్య చేయబడే నాటికి 16 ఏళ్లవాడు. మారదేవుడు రాజకుమారుణ్ణి 16 ఏళ్లు నిండేదాకా పెంచి తన పగ తీర్చుకునే ప్రయత్నానికి ప్రారంభించాడు. అతడు రాజపుత్రుణ్ణి వెంటబెట్టుకుని తోరణ దేశానికి వచ్చి ఒక సత్రంలో దిగాడు. అతను రాజకుమారుడితో, నాయనా, నువ్వీ పెట్టె తీసుకుని రాజుగారి దర్శనం చెయ్యి. నువ్వు పసివాడివై ఉండగా నీ అన్న ఈ తోరణ రాజుగారి ఆతిథ్యం పొందాడు. వాడు మీ అన్నకిచ్చిన బహుమానానికి బదులుగా ఈ పెట్టెను వారికి ఇస్తున్నట్లు చెప్పి మరీ ఇయ్యి అన్నాడు. రాజపుత్రుడు పెట్టె తీసుకుని రాజుగారి దర్శనం కోసం సభకు వెళ్ళాడు. అతను రాజుగారికి నమస్కారం చేసి, మహారాజా, నేను మారదేవుడు అనే ఇంద్రజాలికుడి కొడుకును. చాలా ఏళ్ల క్రితము మా అన్న ఇంద్రజాలం చూపిస్తానని వచ్చినప్పుడు మీరు అతనికి ఆతిథ్యం ఇచ్చి మంచి బహుమానమిచ్చారు. అందుకు ప్రతి బహుమానంగా మా తండ్రి మీకీ పెట్టె ఇవ్వమన్నాడు అంటూ తాను తెచ్చిన పెట్టెను రాజుగారి ముందు పెట్టాడు.
రాజుగారు ఆతృతగా పెట్టెమూత తీసి చూడగానే తన కొడుకు కనిపించకుండా పోయినప్పుడు ధరించిన దుస్తులు, నగలు అందులో ఉన్నాయి. దుఃఖంతోనూ కోపంతోనూ ఆయనకు మతి పోయినట్లయింది. ఆయన ఆవేశంతో కత్తి దూసి తన కొడుకును చంపబోయాడు. మంత్రి ఆయనకు అడ్డుపడి, తొందరపడకండి మహారాజా, ఇవి అబ్బాయి వస్తువులన్నమాట నిజమే. కానీ ఆ ఇంద్రజాలికుడు అబ్బాయిని నిజంగా చంపి ఉన్నట్లయితే వాటిని అప్పుడే పంపించి ఉండేవాడు. ఈ కుర్రవాడు చూడగా అబ్బాయి వయసులాగానే కనిపిస్తున్నాడు అన్నాడు. మంత్రి రాజుగారి ముందున్న పెట్టె నుంచి వస్తువులను ఒక్కొక్కటే బయటికి తీయగా అట్టడుగున ఒక చిన్న చీటీ ఉన్నది. అందులో ఇలా ఉన్నది: రాజా, నీ కొడుకును నువ్వే హత్య చేశావు. ఒకనాడు నా కొడుకును చంపించినందుకు నేను ఇలా పగ తీర్చుకున్నాను. మంత్రి అడ్డుపడి ఉండకపోతే ఇంద్రజాలికుడు ఊహించినట్టుగానే ఆయన తన కొడుకును తానే చంపి ఉండేవాడు. రాజు తన కొడుకును కౌగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన వెంటనే తన మనుషులను సత్రానికి పంపి ఇంద్రజాలికుణ్ణి పిలిపించి లవుణ్ణి తాను నిష్కారణంగా చంపినందుకు క్షమాపణ చెప్పుకుని అతనికి ఒక మంచి ఈనామిచ్చి తన వద్దనే ఉంచుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.